పాము కథ. ఒకరోజు చాణక్యుడు తన శిష్యులతో కలిసి అడవిలో ప్రయాణిస్తుండగా ఒక పెద్ద పామును చూశాడు. అది చావునట్లు నేలపై అచలంగా పడి ఉండింది. చాణక్యుడు దగ్గరికి వెళ్లి పామును పరిశీలించాడు. అది పూర్తిగా చనిపోలేదు, కానీ చాలా బలహీనంగా ఉంది. చాణక్యుడు సున్నితంగా అడిగాడు, నువ్వు ఈ పరిస్థితికి ఎలా వచ్చావు? పాము బాధతో చూసి మృదువుగా చెప్పింది, నాకు గట్టి విషం ఉంది. కాని గ్రామంలోని ప్రజలు నన్ను చంపుతారని భయపడి ఎవరినీ కాటేయలేదు. దీంతో ఆహారం దొరకలేదు, నీరసంగా మారిపోయాను. చాణక్యుడు చిరునవ్వుతో అన్నాడు, అదే నీ తప్పు. నీ విషాన్ని వాడకపోవడం మంచిది. కాని నీ శక్తిని పూర్తిగా కోల్పోవడం తప్పు. నీకు ప్రమాదం వచ్చినప్పుడు తప్పకుండా నిన్ను కాపాడుకోవాలి. సరైన సమయంలో సరైన విధంగా నీ బలాన్ని ఉపయోగించుకోవాలి. పాము చాణక్యుడి మాటలు అర్థం చేసుకుంది. అది ఇకపై తన విషాన్ని అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించాలని నిర్ణయించుకుంది. కథ యొక్క నీతి: బలాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, కాని దుర్వినియోగం కూడా చేయకూడదు. తగిన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం.